ఏ అన్న అన్నను ముందుకు రాని, అన్నను రాని.
బొట్టు పెట్టు, బొట్టు పెట్టు, అందరు బొట్టు పెట్ట కలిగింది. తిట్టి పెట్టు, పెట్టు, పెట్టండి.
వరద్దు నాన్న, వరద్దు.
పింఛన్లు ఉన్నాయి, నాలుగు వందల యాభై పింఛన్లు ఉన్నాయి మన గ్రామంలో. కావున అత్యధిక మెజార్టీతో జీవన్ రెడ్డి గారిని గెలిపించాలని కోరుతున్నాను.
జీవన్ రెడ్డి గారు ఈరోజు మన ఒడ్డెట్పల్లి గ్రామానికి విచ్చేసిండు. ఈసారి కూడా భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్క ఒడ్డెట్పల్లి గ్రామస్తులకు పేరు పేరున తెలియజేస్తున్నా. ఎందు ఎందుకంటే అన్నగారు ఇంతకుముందు మన ఒడ్డెటమ్మ దగ్గర కూడా ఇరవై ఐదు లక్షల ఆల్రెడీ మన కళ్యాణ మండపం కూడా శాంక్షన్ చేయించిండు. ఇంకొకటి మన మదన్పల్లి నుండి కేశపూర్ వరకు వయా ఒడ్డెట్పల్లి ఐదు కోట్ల ఏది అడిగినా కూడా కాదనకుండా చేసిండు. కాకపోతే కొన్ని పనులు పెండింగ్ ఉన్నాయి, దయచేసి అది కూడా అన్ని ఖచ్చితంగా చేస్తాడు. మీరు ఇప్పుడు తొందరపడద్దు, దయచేసి ఒక్కటి మాత్రం లేట్ అయింది, ప్లీజ్. జై తెలంగాణ.
నాకు ఇంత పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలుకుతూ మంగళ ఆరతులతో, డీజే చప్పుళ్లతో, పూల ఆరతులతో, బోనారతులు ఇంత పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికినటువంటి అక్క చెల్లెలకు, మహిళా సోదరిమణులకు, అన్న తమ్ములకు, యువకులకు ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. రెండు వేల పద్నాలుగులో ఈ గ్రామానికి వచ్చినటువంటి మాకు ఆ రోజు చాలా మంది కాంగ్రెస్ బీజేపీ నాయకులు అడిగారు, తెలంగాణ వస్తే ఏమొస్తుందని చెప్పారు. అదేవిధంగా వేదిక పైనటువంటి మా సర్పంచమ్మ గారికి, రాజేశ్వర్ గారికి, అదేవిధంగా ఎంపీపీ సత్యన్న గారికి, మోహన్ గారికి, అదేవిధంగా మన వేదిక పైనటువంటి లీడర్లందరికీ కూడా పేరు పేరున, లేదా పేపర్ ప్రతి ఒక్కరికి, విష్ణు గారికి మరియు ఇతర హుస్సేన్ గారు చాలా ఆలస్యమైంది. మా అక్క చెల్లెలేమో పొద్దున్నే ఎనిమిది గంటలకు బయలుదేరిరు. నా కోసం ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉండేసరికి రెండు గంటలైంది. కడుపులో ఆకలి అవుతుంది, నెత్తి మీద బోనాలు ఎత్తుకున్నారు, ముఖం పొద్దు ఎండ. మళ్ళా మధ్యలో మా నాయకులేమో బీరప్పకు పది లక్షలు ఇచ్చినావు సార్, ఆడికి పోతామంటున్నారు. మళ్ళా వడ్డేటమ్మ తల్లికి ఇరవై ఐదు లక్షలు ఇచ్చినావు సార్, ఈడికి పోదాం సార్ అన్నారు. ఇక ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ యొక్క గ్రామంలోనే వికలాంగులు ఎంతమంది ఉన్నారు? వికలాంగులు నలభై తొమ్మిది మంది వికలాంగులు ఉన్నారు. వాళ్ళందరూ బొడ్డు ఒడ్డెన్న, షేక్ అహ్మద్, రేకులపల్లి నర్సయ్య, చిన్నాపూర్ ఒడ్డెన్న, వీట్లాంటి వాళ్ళందరూ. ఇంకా కొన్ని జరగలేవు. చేసినవి చెప్పనికి పోతున్నా, ఇచ్చినవి తెచ్చినవి ఇవ్వనికి పోతున్నా, ఇచ్చినవి చెప్పనికి పోతున్నా, ఇవ్వలేని దానికి కొంతమంది కయ్యం పెట్టడానికి సిద్ధం ఉన్నారు, కయ్యం ఆడనికి పోతున్నా అని చెప్పి. అప్పుడు వాళ్ళు అన్నారు, ఏందన్నా మరి అంటే మా ఒక్క గ్రామంలోనే నలభై నలభై తొమ్మిది మంది వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్లు వస్తున్నాయన్నా. మా కన్న తల్లిదండ్రులు మమ్మల్ని పట్టించుకుంటలేరు, కానీ మా పెద్ద కొడుకు కేసీఆర్ మాకు నాలుగు వేల బ్యాంకులంతా నాకు చెప్తే నేనన్నా అడగంది అవ్వైన బువ్వ పెట్టది. మా ఒడ్డపల్లి తల్లికి అడుగుతా, ఇండ్లు రానోళ్లకు ఇండ్లు ఇస్తా, ఇళ్ళ స్థలాలు అక్కడ ప్రకటించిన వాళ్ళకు డిసెంబర్ నాలుగో తారీఖు తర్వాత పట్టాలు ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇదే విధంగా ఇంకా ఈ గ్రామంలో నాలుగు వందల ముప్పై మూడు మందికి రెండు వేల పదహారు రూపాయల పింఛన్ల చొప్పున ఒక నెలకు తొమ్మిది లక్షల పంతొమ్మిది వేల రూపాయలు వస్తున్నాయి. ఎన్ని వస్తున్నాయి? తొమ్మిది లక్షల పంతొమ్మిది వేలు సంవత్సరానికి మా వృద్ధులకు, వికలాంగులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు, భర్త చనిపోయిన ఒంటరి మహిళలకు ఒక కోటి పది లక్షల రూపాయలు ఒక్క వడ్డాటిపల్లి గ్రామంలో వస్తున్నాయి. ఎన్ని వస్తున్నాయి? మరి సప్పట్టు తక్కువ, పైసలు ఎక్కువ. ఇచ్చిన వాళ్ళందరూ ఇంట్లున్నారు, రాని వాళ్ళందరూ ఈడ నా ముందర కయ్యమడనికున్నారు.
ఒక కోటి పది లక్షల రూపాయలు వచ్చింది, వాస్తవం కాదా? పది సంవత్సరాల్లో ఎనిమిది కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయలు వచ్చింది కాదా? బీజేపీ ఒక్కరిద్దరికి వెయ్యి రెండు వేల రూపాయలు ఇచ్చి ఊరుకు ఇద్దరిని పంపిస్తున్నారు. పాపం వాళ్ళ అమాయకులు. ఇచ్చేది మేమే, వచ్చేది మేమే, గెలిచేది మేమే, మళ్ళా పింఛన్లు ఇచ్చేది మేమే అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఒడ్డాటిపల్లి గ్రామంలో కోడలి పిల్లలకు అత్తమ్మకు సంబంధాలు పెరిగినాయి. అత్తమ్మా బాగున్నావా అంటున్నారు కోడళ్ళు. మామయ్య గోళీలు వేసుకున్నావా అంటున్నారు. ఈ ప్రేమలు ఎక్కడి నుంచి వచ్చినాయి? నాలుగు వందల ముప్పై మూడు మందికి కాను రెండు వేల పదహారు రూపాయల చొప్పున సంవత్సరానికి ఒక కోటి పది లక్షల చొప్పున పది సంవత్సరాల్లో ఎనిమిది కోట్ల పదిహేను లక్షల రూపాయలు మేమిస్తే, మన ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు ఇస్తే సంచి నిండా పైసలు ముసలోళ్లకు. కోడలి పిల్లకు ప్రేమ పుట్టింది, మామ కోడళ్ళ సంబంధాలు పెరిగినాయి. హైదరాబాద్ నుంచి పోరగాళ్ళు అత్తే అవ్వ బాబు దగ్గరికి ఓడి పోతలే, ఆయి తాత దగ్గరికి పోతురు. సంచి నిండా పైసలు, బస్ కిరాయికి రెండు వేలు కొడుతురు. వాస్తవం కాదా? కాంగ్రెస్ వాడు ఇచ్చిండా? కాంగ్రెస్ వాడు ఇచ్చింది తోస రూపాయి. ఎంత? చారణ కోడికి బారాన బసాల. ఈ నుంచి మాక్లూరు మండలం అయితే ఆటో కిరాయి యాభై, ఆ నుంచి మధ్యపల్లికి వస్తే ఆటో కిరాయి యాభై, మధ్యలో ఆకు ఒక్క పొడి కొంటే యాభై, చాయ్ తాగితే యాభై. అల్లికి అల్లి పూజకు పూజ. మంచిగా అయింది మీకు. ఇవాళ రెండు వేల పింఛన్లు ఇస్తే ఐతారం ఐతారం అత్త మటన్ తీసుకొస్తుంది, మామ సీసా తీసుకొస్తుండు. వాస్తవం కాదా? ఈ పింఛన్లు మంచివి కావా? మళ్ళీ గెలిచిన తర్వాత వడ్డేటిపల్లి గ్రామంలో ఎంతమంది మహిళలుంటే అంతమందికి సౌభాగ్యలక్ష్మి కింద మూడు వేల రూపాయల పింఛన్లు ఇస్తాం. ఎంత ఇస్తాం? ఎవరికి ఇస్తాం? గీ సౌభాగ్యలక్ష్మి తల్లులకు, మా తల్లులకు వాళ్ళందరికీ ఎంత ఇస్తాం? ఎప్పుడు ఇస్తాం? డిసెంబర్ నాలుగో తారీఖు తర్వాత ఈ గ్రామంలో ఎంతమంది ఆడోళ్లకు పింఛన్లు రాకపోతే అంతమందికి పింఛన్లు ఇచ్చే బాధ్యత నాది అంటున్నా. ఈ గుట్టగాడ ఉన్న ఇండ్ల స్థలాల్లో డిసెంబర్ నాలుగో తారీఖు తర్వాత మూడు లక్షలు ఇచ్చి ఇండ్లు లేని వాళ్ళందరికీ ఇల్లు కట్టించే బాధ్యత నాది అంటున్నా. నమ్ముతే సొమ్ము, ఒర్రుతే ఏం రాదు, ఉన్నది పోతుంది, ఒర్రుతే ఏమవుతుంది? రెండు వేల పదహారు పింఛన్లు కాంగ్రెస్ బీజేపీ ఇచ్చిండా? ఇందే కాదు, మీ ఒక్క గ్రామంలోనే రైతులు భర్త చనిపోతే భార్యను పట్టించుకున్నాడు ఎవరైనా ఉన్నాడా?
భార్య చనిపోతే భర్తను పట్టించుకున్న వాళ్ళు ఉన్నారా? భార్య చనిపోతే భార్య పిల్లల్ని పట్టించుకున్న వాళ్ళు ఎవరున్నారా? అట్లాంటిది ఈ యొక్క గ్రామంలోనే తొమ్మిది మందికి బోడమిది సాయిలు ఇంట్లో, ఏగుట్ల నడిపి గంగాధర్ ఇంట్లో, మీసాల భూదేవి ఇంట్లో, చెట్టి చిన్న మల్లయ్య ఇంట్లో, ఏగుట్ల లక్ష్మి ఇంట్లో, మీసాల లింగన్న ఇంట్లో, కురుమ నడిపెల్ల వడ్డన్న ఇంట్లో, ఆర్ల నడిపి సాయమ్మ ఇంట్లో రేకుతల్లో ఐదు లక్షల రూపాయలు ఇచ్చింది మేము కాదా? మీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి కాదా? గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ కాదా? ఇది మంచిది కాదా? రేపొద్దున కూడా ఒక్క రైతులే కాదు, ఒడ్డెటిపల్లి గ్రామంలోని ఏ తల్లి నా చెల్లె ఇళ్లల్లో ఎవరైనా మరణిస్తే ఆకస్మికంగా నలభై ఎనిమిది గంటల్లో కేసీఆర్ బీమా ప్రతి ఇంటికి ధీమా పేరు మీద ఐదు లక్షల రూపాయలు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి సందర్భం తెలియదు. మంచిదేనా? ఇదే కాకుండా రైతులు రైతులకు రైతు బంధు ద్వారా మూడు వందల తొంభై తొమ్మిది మంది రైతులకు గాను రెండు కోట్ల తొంభై ఒక్క లక్షలు ఇచ్చినాం. ఎంత ఇచ్చినాం? భూమి లేకున్నా కానీ ఐదు లక్షలు ఇస్తాం. ఇక మళ్ళీ చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఓకేనా? రైతు బంధు రెండు కోట్ల తొంభై ఒక్క లక్షలు ఇచ్చినాం. సార్ రైతులకు ఇచ్చి రైతు బీమా వస్తుంది, మాకేంది అంటే మన ఇళ్లల్లో కూడా ఐదు లక్షలు ఇస్తాం. ఇంకా కూడా ఈ గ్రామంలో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మీరు దవాఖానాలలో ఉన్నప్పుడు, మీరు హాస్పిటల్లో పరేషాన్లు అయినప్పుడు, మీ మోకాళ్ళ చిప్పల ఆపరేషన్లు అయినప్పుడు, మీ కడుపు నొప్పికి ఆపరేషన్ అయినప్పుడు మన యొక్క గ్రామంలో యాభై ఐదు మందికి ఇరవై ఏడు లక్షల తొంభై రెండు లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చింది. వాస్తవం కాదా? మీకు దవాఖానాలో ఉంటే పైసలు రాలేదా? మీరు దవాఖానాలో ఉన్నప్పుడు మాట్లాడడానికి నేను రాలేదా? మీ పెళ్లి పేరంటాలకు పిలిస్తే రాలేదా? మీ తొట్లకు రాలేదా? మీరు బాగలేనప్పుడు వలకరియలేదా? మన ఊర్లో సావుకు ఎవరు ఉంటే సావుకు రాలేదా? ఎవడన్నా వచ్చిండా బీజేపీ కాంగ్రెస్ వాడు? ఈ కొత్త బిచ్చగాడు పొత్తెరగడని చెప్పి కొత్తగా బిచ్చగాళ్ళు అత్తరు, అత్తలేరా? వాడొచ్చి నేను ఇది చేసినా అది చేసినా చేసిండా వాడేమన్నా? మాణిక్ బండారు నుంచి వడ్డాటిపల్లికి రోడేసింది ఎవరు? వడ్డాటమ్మ తల్లికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చింది ఎవరు? బీరప్ప టెంపుల్ కు పది లక్షల రూపాయలు ఇచ్చింది ఎవరు? వడ్డాటిపల్లి నుంచి మదన్పల్లికి డాంబర్ రోడ్డు వేసింది ఎవరు? వడ్డాటిపల్లి నుంచి మదన్పల్లి తాండాకు డాంబర్ రోడ్ వేసింది ఎవరు? ఇక్కడి నుంచి అమ్రాద్కు డాంబర్ రోడ్ వేసింది ఎవరు? రామాలయంకు ఐదు లక్షల రూపాయలు ఇచ్చింది ఎవరు? పది లక్షలు. మదన్పల్లి నుండి కేశాపూర్ వయ వడ్డాటిపల్లికి ఐదు కోట్ల ఇరవై లక్షల డాంబర్ రోడ్డు వేసింది ఎవడు? అంతర్గత గరం గరం వంట చేసుకొని వచ్చిర్రా, కట్కేసుకొని వచ్చిర్రా లేదా? అగో సప్పుడు చేయరు. ఆ భవనంకు ఐదు లక్షలు, కుర్మ సంఘ భవనంకు ఐదు లక్షలు, పద్మశాలి సంఘ భవనంకు ఐదు లక్షలు, ఈద్గా కంపౌండ్ వాళ్ళకు ఐదు లక్షలు, చర్చికు పది లక్షలు, బ్రాహ్మణ సంఘంకు ఐదు లక్షలు, నాయి బ్రాహ్మణం నాయి బ్రాహ్మణ సంఘం ఒడ్డేటమ్మ గుడికి ఇరవై ఐదు లక్షలు, రెడ్డిక కమ్యూనిటాలకు మూడు లక్షలు, గోసంగి కమ్యూనిటాలకు మూడు లక్షలు, మాల మహిళ భవనంకు ఐదు లక్షలు, దళిత సంఘ భవనంకు ఐదు లక్షలు, బీరప్ప గుడికి పది లక్షలు, రామాలయం గుడికి పది లక్షలు, మసీదు మరమ్మతుకు రెండు లక్షలు, అంగన్వాడి భవన నిర్మాణంకు మూడు లక్షలు, మాల సంఘంకు ఏడున్నర లక్షలు, ట్రాక్టర్ టాలీకి తొమ్మిది లక్షలు, వైకుంఠ ధామంకు పన్నెండున్నర లక్షలు, కింది పైసా పదహారు రూపాయలు ఇచ్చి పెళ్లిళ్ళు చేసిన మాట వాస్తవం కాదా? సప్పుడు ఏరేంద్ర బాబు. అరవై ఆరు మంది కళ్యాణ లక్ష్మి ఇయ్యలేదా? ఎంత ఇచ్చాం? ఒక లక్ష ఒక వెయ్యి నూట పదహారు. పెళ్లి చేసుకున్న వాళ్ళేమో హైదరాబాద్ పోయిర్రు, ఇయ్య పొందిన వాళ్ళేమో డిచ్ పెళ్ళిళ్ళు ఉన్నారు. నా పెళ్ళేమో నవంబర్ తారీఖు ఉంది, అవ్వ బాబు నవంబర్ ముప్పై తారీఖు ఉంది. అవ్వ బాబులేమో ఇంట్లో ఉన్నారు, జీమేనేమో కయ్యం పెట్టుకొని వచ్చింది. ఏం పేరు ఆమె పేరు? లక్ష్మి. నాకు తెలుసు, గోసంగల లక్ష్మి. అబ్బో ఇక బాగా మాట్లాడినవుతుంది లక్ష్మి అక్క అంటే నువ్వు మంచిగా ఉన్నావు. బా గోసంగల లక్ష్మి ఒక్క ఆమెకే ఇల్లు లేదు, ఇక భూమి మీద ఎవరికైనా ఉన్నదా లేదా? నాకు నువ్వు తీయకు జరా. అదే విధంగా అరవై ఆరు మందికి పెళ్లిళ్ళు చేసినాం, వాస్తవం కాదా? ఏ గట్టిగా చెప్పురా పిల్లగాళ్ళు, వాస్తవం కాదా? నోట్లో బెల్లం పెట్టుకున్నారా మరి? వాస్తవం కాదా? అఫ్రిన్ బేగం, సరిత, మీసాల చందన, ఆర్ల సింధుజ, ఇందూరు పూజ, వీళ్ళు చదివితే పేపర్ల టీవీలో నన్ను చూసి నాకు ఓట్లు గుద్దుతారు. హైదరాబాద్ ఉన్న వాళ్ళు అత్తగారింటికి వెళ్ళి చెప్తారు, డిచ్పల్లి బోధానికి పోయిన వాళ్ళు ఇటు వస్తారు, లేకపోతే వాళ్ళు ఆడుంటే నా లగ్గం అవుతుంది మంచిగా. అంతేనా? చదవాలా వద్దా? అక్కడున్న వాళ్ళు టీవీలో చూసుకొని వస్తారు. సనా బేగం, నీరగోన లక్ష్మి, చెట్టి స్వాతి, దుడ్డు పూజిత, రేకులపల్లి సంధ్య, రానిందూరు ప్రతీష, అర్ల సుప్రియ, నడిపొల్ల స్వరూప, మీసాల స్వర్ణ, ముస్కాన్ ఫాతిమా, ఇండోర్ రమ్య, మీసాల శ్రావ్యశ్రీ, ఆర్ల వాణి, పోతిండు కట్టినవా గోసంగొల్ల లక్ష్మీది అంటున్నారు. కట్టలేదు, గోసంగొల్ల లక్ష్మి నేనే అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కొట్టి కొట్టి జబ్బలు నొత్తే మంచిగా అవుతుంది మీకు. కొట్టలేదా? ఈ రోజు ఏ ఒక నా అక్క చెల్లె ఒడ్డాటిపల్లి చెల్లె బిడ్డ నెత్తి మీద బిందెత్తుకొని నీళ్లకు పోవద్దని చెప్పి మీ ఒక్క గ్రామంలో మిషన్ భగీరథ ద్వారా పది లక్షల రూపాయలు అరవై మూడు లక్షల రూపాయలు ఇచ్చి మూడు వందల ముప్పై రెండు ఇండ్లకు గాను నల్లా దిప్పితే నీళ్ళు ఇస్తున్న మాట వాస్తవం కాదా?
నాకు చెమటలు వచ్చి గొంతు పోతే కూడా మీరు సప్పట్లు తక్కువ. ఇక చెమటలు రాకపోతే ఏమొస్తాయి ఈ మోనొక్కైనా సరిపిన వరకే తోట్లకు పోవద్దు, బీడీలు చుట్టద్దు, గొర్రెల కాపరికి పోవద్దని చెప్పి సన్న బియ్యం ఇచ్చి కోడి గుడ్డిచ్చి మా గర్భిణీ స్త్రీలకు దవాఖాన్లలో ఉచితంగా డెలివరీలు చేయించింది వాస్తవం కాదా? ఇక్కడ గర్భిణీ స్త్రీ తొమ్మిది నెలల గర్భిణీ స్త్రీ ఉంటే కొయ్ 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 అని ఒక్క ఫోన్ చేస్తే నూట రెండు అంబులెన్స్ వచ్చి నా చెల్లెల్ని తీసుకెళ్లి ఆర్మూర్ వంద పడకల ఆసుపత్రిలో ఉచితంగా డెలివరీలు చేయించింది వాస్తవం కాదా? పుట్టిన బిడ్డకు కేసీఆర్ కిట్ ఇచ్చింది వాస్తవం కాదా? కేసీఆర్ కిట్లో తల్లికి బిడ్డకు బట్టలు ఇచ్చింది వాస్తవం కాదా? పిరేం సబ్బు జాన్సన్ అండ్ జాన్సన్ సబ్బు పౌడర్ ఇచ్చింది కాదా? కే ఎమ్మెల్యే బిడ్డ ఏ సబ్బు పెడుతుందో ఒడ్డాటిపల్లి తల్లి బిడ్డలు అదే సబ్బు పెట్టాలని జాన్సన్ అండ్ జాన్సన్ సబ్బు పౌడర్ ఇచ్చింది వాస్తవం కాదా? పిల్లగాడు ఏడిస్తే ఊపడానికి ఉయ్యాలిచ్చింది వాస్తవం కాదా? ఉయ్యాలిచ్చినాక ఇంకా పిల్లగాడు ఏడిస్తే దోమతెర ఇచ్చింది, దోమలు కుడితే వాస్తవం కాదా? అన్ని ఇచ్చినాక ఊపడానికి గజ్జలు ఇచ్చింది వాస్తవం కాదా? పింఛన్లు ఇత్తిమి, మీలి పేరంటలకు పిలిస్తే వస్తున్నా, ఒడ్డేటమ్మ తల్లిగారికి రమ్మంటే వస్తున్నా, గోసంగంలో లక్ష్మక్క పొమ్మంటే పోతున్నా, మీరు బువ్వ పెడితే తింటున్నా, మా ఇంటికి వస్తే చాయ్ పోతున్నా, ఇల్లు లేనోళ్ళకు ఇల్లు ఇత్తా పింఛన్లు ఇత్తా అని చెప్పిన, దావఖాన్లలో ఉంటే సీఎం రిలీఫ్ ఫండ్లు ఇస్తున్నా. ఎప్పుడైనా ఈ బీజేపీ వాడు మీ మంచికి చెడుకు వచ్చిండా? మీ ఊరికి వచ్చిండా? మీ ఇంట్లో చాయ్కి వచ్చిండా? వాడి ఇంట్లో చాయ్ పోసిండా? ఎప్పుడో డబుల్ బెడ్రూమ్ల గురించి జాగా చూపించిండా? నేనన్ను ఇంత చూపించిన, ఆడ జాగా చూపించినా కట్టిస్తా. వాళ్ళకు పింఛన్లు ఇచ్చిండా? రైతులు చనిపోతే ఐదు లక్షలు ఇచ్చిండా? ఆడబిడ్డ ఉంటే కళ్యాణ లక్ష్మి ఇచ్చిండా? మరి కాడ అవసరమా మనకు? నేను మంచికి చెడుకుని మీ బిడ్డని కదా, మీ కడుపులో తలకాయ పెట్టాను కదా, మిమ్మల్ని ఆశీర్వదించమని అడిగేటోని కదా. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ఒడ్డాటమ్మ తల్లి సాక్షిగా మా ఒడ్డాటిపల్లి గ్రామస్తులకు దండం పెట్టి అడిగితే మొట్టమొదటిసారిగా అత్యధిక మెజార్టీ ఇచ్చి పదిహేను వేల మెజార్టీతో గెలిపించిన ఒడ్డాటిపల్లి తల్లులు ఈ తల్లులు కాదా? నన్ను ఇంత పెద్దవాణ్ణి చేసింది మీరు కాదా? నన్ను పెంచి పోషించింది మీరు కాదా? నారు పోసి నీరు పోసి చెట్టు పెంచి కాయలు పెంచింది మీరు కాదా? మళ్ళా గెలిపించి రేపు పండ్లు కోసుకొని తినరా? తింటారా తినరా?
ఇంతకు హలో ఎమ్మెల్యే సారా, నేనేరా చెప్పురా నాయన, నేను ఒడ్డాడిపల్లి నుంచి మాట్లాడుతున్నా సార్. నేను చెక్కకాడ ఒక బీరు తాగి అత్తే నన్ను పోలీసుడు పట్టుకున్నాడు సార్. మరి చెక్కకాడ బీరు తాగితే పట్టుకోడా? ఇంకా మళ్ళా పన్నెండు గంటలకు మళ్ళీ ఒక్కడు ఫోన్ చేస్తాడు ఈ ఒడ్డాడిపల్లి చేసి, సార్ పడుకున్నావా? పన్నెండుకి వండకపోతే ఈడు తెలుగు ఉండాలా ఒడ్డాడిపల్లి గురించి చేస్తే, సార్ మేము ముగ్గురం ట్రిపుల్ రైడ్ వస్తున్నాం సార్, ఒక్కొక్క బీరే తాగినాం సార్, కానీ మళ్ళా పోలీసు ట్రిపుల్ రైడ్ అని పట్టుకున్నాడు సార్. పట్టుకోడా? మరి మీ అవ్వ బాబు పైసలు ఇయ్యలేరా అంటే ఇచ్చిర్రు సార్ మూడు సార్లు, అవ్వ రెండు సార్లు లైసెన్స్ పైసలు ఇచ్చింది, బాబు ఒకసారి ఇచ్చిండు, తిన్నాం. మరి ఎట్లరా బాబు అంటే ఈ రాత్రి పదకొండు పన్నెండు నాకు ఈ ఒడ్డెట బల్ల బాధ ఎందుకురా నాయన అని చెప్పి మీకు దండం పెట్టి, డ్రైవింగ్ లైసెన్స్ లేని పిల్లలంతా మీరు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో అప్లై చేసుకోండి, మీ అందరికీ ఉచితంగా డ్రైవింగ్ లైసెన్స్ ఇస్తా అంటే ఈ యొక్క గ్రామంలో ఒక వంద ముప్పై ఎనిమిది మంది పిల్లలకు డ్రైవింగ్ లైసెన్సులు ఉచితంగా ఇచ్చింది నీరజ్ వాస్తవం కాదా? సంతోష్ వాస్తవం కాదా? చిరంజీవి వాస్తవం కాదా? మోను వాస్తవం కాదా? కాదా? మరి వీళ్ళంతా నాకు వెయ్యరా? గా కళ్యాణ లక్ష్మి తీసుకున్న మా చెల్లెలు నాకు ఓటయ్యరా? ఈ పింఛన్లు తీసుకున్న మా బీడీ కార్మికులు నాకు ఓటయ్యరా? గా రైతు బంధు తీసుకున్న మా అవ్వలు నాకు ఓటయ్యరా? ఈ రైతు బంధు తీసుకున్న రైతులు నాకు ఓటయ్యరా? ఈ డాంబర్ రోడ్ మీద తిరిగేటోళ్ళు నాకు ఓటయ్యరా? ఒడ్డేట మా తల్లికి మొక్కేటోళ్ళు నాకు ఓటయ్యరా? హాస్టల్లో రెసిడెన్షియల్లో బువ్వ తిన్నోళ్ళు వెయ్యరా? కోసంగా లక్ష్మి నాకు వెయ్యదా? నాకే ఎత్తది, మళ్ళీ నన్నే ఇల్లు అడుగుతుంది. నేను నీతో కయ్యమడుతున్నాడు, నీ ఇంటికి నాడు పోదాం. రెండు రెండు చేతులు ఎత్తు. కోసమల్ల లక్ష్మక్క ఫస్ట్ ఎత్తింది, రెండు చేతులు ఎత్తు. గటు గాడ గీడ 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 గాడ కిరాణా మార్చెంటలు గాళ్ళు గ చెల్లె రెండు నీకు లక్ష రూపాయల లోన్ ఇస్తా తల్లి. రాబోయ్ ఏ మీర్రా ఏమ్రో ఏమ్రా రే. జై తెలంగాణ. కేసీఆర్ సిలిండర్ బుడ్డెంత? ఒడ్డేడపల్లిలోని ప్రతి ఒక్క అక్క చెల్లెలకు నాలుగు వందలకే సిలిండర్ బుడ్డిస్తాం. పింఛన్లు లేని అక్క చెల్లెలకు ఆడబిడ్డలకు మూడు వేల పింఛన్లు ఇస్తాం. అసైన్మెంట్ భూములు ఉన్నాయి.